Hi friends and welcome back to Dnr Networks. And మేజర్గా నాకు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుళ్ళు హోమ్ లోన్ గురించి. దీంట్లో మీకు క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇన్స్టాలో ఫాలో చేయండి. కొత్తగా ఇన్స్టా ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో మెయిన్ ఇక్కడ వచ్చేసి మనకు హోమ్ లోన్ అనేది శాలరీ ఎంత ఉంటుంది అంటే మ్యాక్సిమం 15,000 బిలోనే ఉంటుంది. ఎందుకంటే ఏ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయినా కూడా వాళ్ళ శాలరీ చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇప్పుడు హెచ్డిఎఫ్సి అనుకోండి, హోమ్ లోన్ రన్నింగ్ చేసేది ఏంటిదంటే హెచ్డిబి ఫినాన్స్ సర్వీస్. అదే మీరు యాక్సిస్లో చూసుకున్నట్టయితే థర్డ్ పార్టీ అనేది క్వేరల్ అని ఉంటుంది. అంటే ప్రతి ఒక్క బ్యాంక్కి థర్డ్ పార్టీ అనేది మ్యాండేటరీగా ఉంటుంది. అండ్ శాలరీ కూడా చాలా తక్కువ ఉంటుంది. మీరు ఒకవేళ సేల్స్ ఎగ్జిక్యూటివ్ రావాలంటే గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ఇన్సెంటివ్స్ కోసమే మీరు యాజ్ ఎ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా రాండి. లైక్ మనకు ఫస్ట్ స్టెప్ బ్యాంకింగ్లోకి రావాలంటే సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఫస్ట్. లేకపోతే మీరు చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి, దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అది కూడా చెక్ చేయండి. మన ఛానల్లో దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ ఫేక్ కొన్ని పీపుల్స్ కూడా వాళ్ళ కాల్స్ వస్తున్నాయట, దాంట్లో మీరు ట్రాప్ అయితే కాకండి. ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనేది మీరు ఒకవేళ ఇన్సెంటివ్స్ ఎక్కువ రావాలి అండ్ ఎక్కువ చేసుకోవాలి మాత్రం ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఉండేసి మీరు వేరే దానికి షిఫ్ట్ కావాలి. అంటే సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎస్ఎంగా లేకపోతే పీబీ సేల్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. మేజర్గా అయితే ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు రావాలి. అండ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ చేయాల్సిన మొదటి పని ఏంటంటే లీడ్స్ జనరేట్ చేయడము. లీడ్స్ జనరేట్ చేస్తేనే మీకు ఇన్సెంటివ్స్ అనేది వస్తుంది. ఒకవేళ లీడ్స్ జనరేట్ చేయకపోతే లైక్ బయట తిరగాల్సి వస్తుంది, కస్టమర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఒక్కొక్కసారి సండేస్ కూడా ఎక్కడైనా పార్క్లో కానీ అక్కడ పాంప్లెంట్స్ పంచాల్సి వస్తుంది. ఇలాంటి కొన్ని దృష్టిలో పెట్టుకొని అండ్ కాల్స్ కూడా చేయాల్సి వస్తుంది. ఇలాంటి దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ మేము చేయగలుగుతాము అని అంటే మాత్రం రండి. నాకు కొన్ని రివ్యూస్ కూడా నేను ఇచ్చాను దానికి సంబంధించినవి, కింద చూడండి. నేను డిస్క్రిప్షన్లో మన ఛానల్లో ఎవ్రీథింగ్ ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ ఫాలో చేయండి. Thank you for watching.